ఇప్పుడు సరికొత్తగా మార్కెట్లోకి స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ అనేవి వచ్చాయి. యాక్చువల్గా వాటికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి, ఎవరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎందువల్ల అది స్పెషలైజ్డ్?
ఇది ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్. సో దీన్ని సెబీ ఆ మ్యూచువల్ ఫండ్స్, పిఎంఎస్, ఏఎఫ్స్కి మధ్య ఉండే గ్యాప్ని ఫిల్ చేయడానికి కొత్తగా క్రియేట్ చేసింది.
అంటే అందరూ పెట్టడానికి కుదరదు ఇంకా.
ఎవరు పడితే వాళ్ళు పెట్టడానికి వీలుంటే కనుక జనాలు కూడా ఈజీగా ఆశ ఉన్న వాళ్ళు ఎక్కువ పెట్టేయచ్చు, అది లాస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
అందుకని సెబీ ఏం చేసిందంటే మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ ఉండాలని చెప్పి పిఎంఎస్కి పెట్టేసింది. ఇన్వెస్టర్స్కి ఏంటంటే చాలామందికి ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే ఇందులో ఉన్న రిస్కులు తెలుసు. బట్ పెట్టాలనుకునేటప్పుడు ఏంటంటే కోటి రూపాయలు వీటిని ఫుల్ఫిల్ చేయడానికే సెబీ స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ని తీసుకొచ్చింది.
హ్మ్.
నాకు మ్యూచువల్ ఫండ్ లాగా ఇన్కమ్ ట్యాక్స్ స్ట్రక్చర్ ఉండాలి, నాకు పిఎంఎస్ లాగా కాన్సన్ట్రేటెడ్ పోర్ట్ఫోలియోస్ ఉండాలి. అట్ the same time నేను ఫ్యూచర్ మార్కెట్లోకి పార్టిసిపేట్ చేసి కూడా ఒకవేళ మార్కెట్ పడుతుందని అనిపిస్తే నేను అక్కడ కూడా ప్రాఫిట్ చేసుకునేటట్లు ఉండాలి.
హ్మ్.
ఈ మూడిటి కాంబినేషనే ఎస్ఐఎఫ్.
నమస్తే, నేను Kavitha, welcome to iDream. ఇప్పటిదాకా మనం బోల్డ్ అని ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు సరికొత్తగా మార్కెట్లోకి స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ అనేవి వచ్చాయి. యాక్చువల్గా వాటికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి, ఎవరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎందువల్ల అది స్పెషలైజ్డ్? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సాయిరామ్ గారు. సాయిరామ్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో స్పెషలైజ్డ్ అనగానే అది ఒక స్పెషల్గా డిజైన్ చేయబడింది అనేది అర్థమవుతుంది. బట్ దానికి ఉన్నటువంటి ఫీచర్స్, స్పెషాలిటీస్ ఏంటండి అసలు?
సో స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ షార్ట్ కట్లో ఎస్ఐఎఫ్స్ అంటారు. ఇది ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్. సో దీన్ని సెబీ ఆ మ్యూచువల్ ఫండ్స్, పిఎంఎస్, ఏఎఫ్స్కి మధ్య ఉండే గ్యాప్ని ఫిల్ చేయడానికి కొత్తగా క్రియేట్ చేసింది. అసలు ఈ ఎస్ఐఎఫ్ అర్థం కావాలంటే అసలు ముందుగా మనకి ఈ మ్యూచువల్ ఫండ్స్, పిఎంఎస్, ఏఎఫ్స్ ఏం చేస్తాయో అర్థం కావాలి. సో జనరల్గా మ్యూచువల్ ఫండ్స్ ఏం చేస్తాయంటే మనం మ్యూచువల్ ఫండ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే దాన్ని ఫండ్ మేనేజర్ తీసుకెళ్ళి స్టాక్స్ కొంటూ ఉంటారు. ఒక ఫిఫ్టీ టు సెవెంటీ స్టాక్స్ కొని ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ చేస్తారు.
ఓకే.
సో దాని నుంచి వచ్చే రిటర్న్స్ని మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అది పెరిగినా మనకి ప్రాఫిట్, లాస్ అయితే మనకి లాస్. సో ఇది మేనేజ్ చేసేందుకు మ్యూచువల్ ఫండ్ మేనేజర్ ఫీజు తీసుకుంటాడు. బట్ ఈ సెలెక్ట్ చేసే ఈ fifty to seventy stocks majority ninety nine percent వరకు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ స్టాక్సే ఉంటాయి. అంటే ఇండియన్ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన వాటిలో టాప్ ఫైవ్ హండ్రెడ్ వాటిలే తీసుకుంటారు. బట్ స్టాక్ ఇండియన్ స్టాక్ మార్కెట్లో more than five thousand plus companies list అయి ఉన్నాయి. బట్ మనం సెలెక్ట్ చేసేది ఏంటి, only ten top ten percent మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నాం.
ఎగ్జాక్ట్లీ.
బట్ ఆపర్చునిటీస్ మాత్రం బియాండ్ ఉన్నాయి. బట్ మ్యూచువల్ ఫండ్స్కి ఉన్న స్ట్రిక్ట్ రూల్స్ వల్ల అది పబ్లిక్ మనీ కాబట్టి జనాలు రిటైల్ ఇన్వెస్టర్స్ పెడుతుంటారు. ఈవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా పెట్టొచ్చు కాబట్టి సెబీ స్ట్రిక్ట్గా టాప్ ఫైవ్ హండ్రెడ్లోనే మెజారిటీ ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి రూల్ పెట్టేసింది.
సో బట్ ఇన్వెస్టర్కి ఏముంటుంది, నాకు ఎక్కువ రిటర్న్ రావాలంటుంది కొంతమందికి.
రిస్క్ తీసుకున్నా పర్లేదు.
బట్ వాళ్ళకి ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ సూట్ అవ్వట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఫిఫ్టీ టు సెవెంటీ స్టాక్స్ పెడతారు.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఒక స్టాక్ వచ్చేసరికి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మించి కూడా పెట్టలేకపోవచ్చు. సో ఈ రిస్ట్రిక్షన్ కూడా ఉంటుంది. నాకు ఆ స్టాక్ పెరుగుద్ది అని ఫండ్ మేనేజర్కి నమ్మకం ఉన్నా కానీ ఉన్న లిమిటేషన్స్ వల్ల ఎక్కువ పెట్టలేకపోవచ్చు. సో వీటిని మ్యూచువల్ ఫండ్లో ఉన్న లిమిటేషన్స్ ఉన్నాయి. వీటిని కొంచెం కొన్ని లిమిటేషన్స్ని క్రాస్ చేస్తూ పిఎంఎస్ వచ్చింది. పిఎంఎస్ ఏం చేస్తుందంటే ఫిఫ్టీ సెవెంటీ స్టాక్స్ అలా కాకుండా ట్వంటీ లేదా ట్వంటీ ఫైవ్ స్టాక్స్ అలానే పెట్టేస్తుంది. కొంచెం రిస్క్ ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దాటేస్తారు, థౌజండ్ టూ థౌజండ్ వరకు కూడా వెళ్తారు.
ఓకే.
ఆ టూ థౌజండ్ లోపల ఉన్న ఏవైతే బాగా గ్రో అవుతాయో ఆ సెక్టార్స్ వాటిల్లో మెజారిటీగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన మెయిన్ లిమిటేషన్ ఏంటంటే అది మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలి.
ఓ, అంటే అందరూ పెట్టడానికి కుదరదు ఇంకా అది.
అందరూ పెట్టడానికి కుదరదు. ఏ టూ థౌజండ్ కంపెనీ అంటే చిన్న కంపెనీ అవుతుంది. సో ఎవరు పడితే వాళ్ళు పెట్టడానికి వీలుంటే కనుక జనాలు కూడా ఈజీగా ఆశ వాళ్ళు ఎక్కువ పెట్టేయచ్చు, అది లాస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
అందుకని సెబీ ఏం చేసిందంటే మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ ఉండాలని చెప్పి పిఎంఎస్కి పెట్టేసింది.
ఓకే.
సో పిఎంఎస్ ఏం చేస్తుందంటే మ్యూచువల్ ఫండ్లో ఉన్న డైవర్సిఫైని రెడ్యూస్ చేస్తుంది, కాన్సన్ట్రేటెడ్ పోర్ట్ఫోలియోస్ క్రియేట్ చేస్తుంది. కాకపోతే మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టాలి. నెక్స్ట్ మనకి మార్కెట్లో డెరివేటివ్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో ఇది ఏం చేస్తుందంటే సపోజ్ నా దగ్గర ఒక థౌజండ్ రిలయన్స్ షేర్స్ ఉన్నాయి, నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని.
ఓకే.
అది నాకు రిలయన్స్ లాంగ్ టర్మ్లో నాకు టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ అవుతుందని నాకు అనిపించి నేను కొనుక్కున్నాను. బట్ షార్ట్ టర్మ్లో గవర్నమెంట్ పాలసీ వల్ల సంథింగ్ మార్కెట్ వల్ల నాకు రిలయన్స్ షేర్స్ పడతాయని అనిపించింది. పడతాయనిపించినప్పుడు నేను దాన్ని షార్ట్ ఫ్యూచర్ మార్కెట్లోకి వెళ్ళి, అంటే మనకి మార్కెట్స్ రెండు ఉంటాయి, క్యాష్ మార్కెట్, ఫ్యూచర్ మార్కెట్ అని. క్యాష్ మార్కెట్లన్నీ ఈ రోజు ఉన్న వాల్యుయేషన్ ప్రకారం డీల్ చేసుకుంటాం. ఫ్యూచర్ మార్కెట్లో ఏం చేస్తామంటే ఆఫ్టర్ త్రీ మంత్స్ డీల్ ఉంటుంది. సో నేనేం చేస్తాను అంటే ఫ్యూచర్ మార్కెట్లోకి వెళ్ళి after three months or one month depending on contract బట్టి, సో త్రీ మంత్స్ తర్వాత నేను రిలయన్స్ షేర్లని థౌజండ్ రూపీస్కి అమ్మేస్తాను. నాకు త్రీ మంత్స్ తర్వాత ఒకవేళ మార్కెట్ పడి Reliance share each share nine hundred ఉంటే ఆల్రెడీ అగ్రిమెంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా నేను థౌజండ్కి అమ్మేస్తాను, వాళ్ళు థౌజండ్కి కొంటారు.
ఓ, ఆ కరెక్షన్స్ ఆటోమేటిక్గా అయిపోతాయి.
యా, సో అప్పుడేంటి క్యాష్ మార్కెట్లోనేమో నైన్ హండ్రెడ్ ఉంది, బట్ ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకోవటం వల్ల థౌజండ్కి కొనాల్సి వచ్చేసింది.
థౌసండ్.
అప్పుడు నాకేంటి హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. సో వీటిని డెరివేటివ్స్ అంటాం. సో మ్యూచువల్ ఫండ్స్ కానీ ఈ పిఎంఎస్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న షేర్స్ మాత్రమే హెడ్జ్ చేయగలరు. అంటే వాళ్ళ దగ్గర ఏదైనా షేర్ ఉంటేనే దాన్ని ఫ్యూచర్ మార్కెట్లో తక్కువకి కొనటం కానీ లేదా ఎక్కువకి సెల్ చేయటం కానీ చేయగలరు. షేర్స్ లేకుండా వాళ్ళు ఏం చేయలేరు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర షేర్స్ లేకపోయినా కానీ ఫ్యూచర్ మార్కెట్లోకి వెళ్ళి సెల్ చేస్తారు. అంతా బాగుంటే ఓకే, బట్ ఆ రోజు థౌజండ్ కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ అయితే షేర్ ప్రైస్, వీళ్ళు తక్కువ అమ్మాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్.
ఆ టూ హండ్రెడ్ లాస్ వీళ్ళు బేర్ చేయాల్సి వస్తుంది.
అవును.
కొంతమంది ఏంటంటే హెవీ రిస్క్ టేకింగ్ కేపబిలిటీ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఈ ఫ్యూచర్ మార్కెట్లో ఉన్న ఆపర్చునిటీ కూడా తీసుకోవాలని ఉంటుంది. వాటికి ఏంటంటే ఏఎఫ్స్ ఉంటాయి, ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్.
హ్మ్.
ఇవేం చేస్తాయంటే ఫ్యూచర్ మార్కెట్లోకి కూడా వెళ్తాయి. బట్ ఇక్కడ ఏంటంటే మినిమం కోటి రూపాయలు పెట్టాలి.
ఓకే.
ఇందాక పిఎంఎస్లోనేమో యాభై లక్షలు, ఇక్కడేమో కోటి రూపాయలు.
యాభై లక్షలు ఉంది. హ్మ్.
సో బట్ ఇన్వెస్టర్స్కి ఏంటంటే చాలామందికి ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఇందులో ఉన్న రిస్కులు తెలుసు. బట్ పెట్టాలనుకునేటప్పుడు ఏంటంటే కోటి రూపాయలు పెద్ద అమౌంట్స్ అవుతాయి. వీటిని ఫుల్ఫిల్ చేయడానికే సెబీ స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ని తీసుకొచ్చింది.
హ్మ్.
నాకు మ్యూచువల్ ఫండ్ లాగా ఇన్కమ్ ట్యాక్స్ స్ట్రక్చర్ ఉండాలి, నాకు పిఎంఎస్ లాగా కాన్సన్ట్రేటెడ్ పోర్ట్ఫోలియోస్ ఉండాలి. అట్ the same time నేను ఫ్యూచర్ మార్కెట్లోకి పార్టిసిపేట్ చేసి కూడా ఒకవేళ మార్కెట్ పడుతుందని అనిపిస్తే నేను అక్కడ కూడా ప్రాఫిట్ చేసుకునేటట్లు ఉండాలి.
హ్మ్.
ఈ మూడిటి కాంబినేషనే ఎస్ఐఎఫ్.
ఓ, ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంది.
యా, ఫ్లెక్సిబిలిటీ ఉంది.
హ్మ్.
బట్ రిక్వైర్మెంట్ అంటే టెన్ ల్యాక్స్ ఇక్కడ.
Okay.
Unlike PMS are AIFs నేను యాభై లక్షలు లేదా కోటి రూపాయలు అయితే పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో మినిమం టెన్ ల్యాక్స్తో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనకి ఎవరిని పడితే వాళ్ళు ఈ ఎస్ఐఎఫ్స్ లాంచ్ చేయడానికి కూడా మళ్ళీ సెబీ పర్మిషన్ ఇవ్వలేదు.
హ్మ్.
మనకి ఏఐఎఫ్స్ అంటే నేను ఫండ్ మేనేజర్, నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉందంటే నేను లాంచ్ చేసుకోవచ్చు. పిఎంఎస్ కూడా అంతే, నాకు ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే నేను లాంచ్ చేసుకోవచ్చు పిఎంఎస్. బట్ ఎస్ఐఎఫ్స్కి ఏం చేసిందంటే సెబీ ఓన్లీ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్.
ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా మినిమం త్రీ ఇయర్స్ ఉండాలి, లేదా టెన్ థౌసండ్ క్రోర్స్ మేనేజ్ చేస్తూ ఉండాలి,
వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి.
ఆ ఎక్స్పీరియన్స్ పెద్ద స్కేల్లో మేనేజ్ చేస్తూ ఉండాలి, అలాంటి కండిషన్ పెట్టింది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ఈ ఎస్ఐఎఫ్స్ని కేవలం మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాయి.
హ్మ్.
అది కూడా ఏంటంటే ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీ చేసేటప్పుడు ఒక అడ్వాంటేజ్ వస్తుంది ఇన్వెస్టర్కి. మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఏంటంటే ట్రస్ట్, వాళ్ళు ఇన్వెస్టర్స్ కోసం పనిచేస్తారు.
అవును.
వాళ్ళు స్టాక్స్ కొని అమ్మినా ఇవన్నీ ఏం చేసినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పడదు.
హ్మ్.
అదే మనం చేస్తే వాటికి షార్ట్ టర్మా లాంగ్ టర్మా ఇన్కమ్ ట్యాక్స్ అంతా పడుద్ది. సో మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ చేయడం వల్ల ఈ ఎస్ఐఎఫ్స్కి mutual fund income tax benefit అనేది వస్తుంది. అండ్ ఈ ఎస్ఐఎఫ్స్లోకి వచ్చేసరికి డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి. సో ఈక్విటీలో మెయిన్గా త్రీ ఉంటాయి.
Okay.
Equity long short fund అంటారు. సో చాలామంది ఈ రోజుల్లో నాకు ఏంటంటే కాల్ చేస్తున్నారు, డైలీ కాల్ చేస్తే ఎస్ఐఎఫ్లో పెడదాం అంటున్నారు. సరే ఏ కేటగిరీ అనుకుంటున్నారంటే అసలు ఏం తెలియదు. అసలు మెయిన్గా ఈ ఈ డెరివేటివ్ మార్కెట్ ఉండటం వల్ల ప్రతి ఫండ్లో లాంగ్ షార్ట్ అనేది ఉంటుంది. లాంగ్ షార్ట్ అంటే లాంగ్ అంటే ఏంటంటే బై చేస్తాం.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే నేను తక్కువలో కొని ఎక్కువ అమ్ముతిస్తాను, నార్మల్గా మనకి ఎవరైనా చేసేది. అదే షార్ట్ అంటే ఏంటంటే నా దగ్గర లేకపోయినా కానీ నేను ఎక్కువలో అమ్మేస్తాను. తర్వాత నాకు మార్కెట్ కనుక ఫేవరబుల్గా అయిందనుకోండి, నేను తక్కువలో కూడా సెటిల్ చేసుకుంటాను.
హ్మ్.
మీకు సింపుల్గా చెప్పాలంటే లాంగ్ షార్ట్ ఫండ్ ఏం చేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్డిఎఫ్సి పెరుగుద్ది అనిపించింది అనుకోండి, హెచ్డిఎఫ్సిని కొనిస్తుంది హండ్రెడ్ రూపీస్ దగ్గర. హెచ్డిఎఫ్సి వన్ ఫిఫ్టీ వచ్చింది అనుకోండి, ఇక్కడ మనకి fifty rupees profit.
యాహ్!
Short strategy ఏం చేస్తుందంటే, నా దగ్గర అసలు ఏం లేవు కానీ నాకు జొమాటో షేర్స్ పడిపోతాయి అనిపించింది, అప్పుడు నేను ఎవరో ఒకరి దగ్గర జొమాటో షేర్లు అప్పు తీసుకుంటాను.
హ్మ్.
అప్పు తీసుకుని దీన్ని నేను మార్కెట్లో అమ్మేస్తాను.
నా డెసిషన్ కరెక్ట్ అయ్యి మార్కెట్లో ఆ షేర్లు కనుక పడిపోయినాయి అనుకోండి, నేను ఆల్రెడీ ఎక్కువ ప్రైస్కి అమ్మేస్తాను కాబట్టి ఆ డిఫరెన్స్ నాకు ప్రాఫిట్ వస్తుంది. ఇదేంటంటే మొత్తం ఫండ్ మేనేజర్ స్కిల్ మీద డిపెండ్ అయ్యిద్ది. ఇక్కడ నేను తీసుకున్న కాల్ కనుక రాంగ్ అయితే కనుక ఏదో లాంగ్ మార్కెట్లో అయినా పోతుంది, లేదా షార్ట్ మార్కెట్లో అయినా ఇంకా ఎక్కువ పోవచ్చు.
యా
సో ఇది లాంగ్ షార్ట్ ఫండ్ అంటారు. ఇంకోటి ఏంటంటే ఈక్విటీలోనే excluding top hundred long short fund ఉంటుంది. అంటే మనకి మార్కెట్లో టాప్ హండ్రెడ్ ఫండ్స్ కాకుండా మిగతా అన్నింటిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే సెక్టార్ రొటేషన్ ఫండ్. ఇది కూడా మ్యాక్సిమం నాలుగు సెక్టార్స్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఇది ఆటోమొబైల్, బ్యాంకింగ్, ఫైనాన్స్ ఇలాంటి సెక్టార్ సెలెక్ట్ చేసుకుని వీటిల్లోనే ఇన్వెస్ట్ చేస్తాయి. ఇవి మెయిన్గా ఈక్విటీలో ఉంటాయి. నెక్స్ట్ డెట్లో ఉంటాయి. డెట్లో కూడా లాంగ్ షార్ట్ ఫండ్ ఉంటుంది. చాలామందికి తెలియదు ఏంటంటే డెట్లో షార్టింగ్ ఎలా చేస్తారంటారు. డెట్లో కూడా మనకి ఫ్యూచర్ మార్కెట్ అనేది ఉంది. అక్కడ కూడా మనకి నా దగ్గర ఏమన్నా బాండ్ ఉందనుకోండి, టెన్ పర్సెంట్ వచ్చేది. రేపు ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తుందంటే నా బాండ్ వాల్యూ పెరగచ్చు. ఆటోమేటిక్గా నేను ఫ్యూచర్ మార్కెట్లో ఎక్కువ అమ్మొచ్చు. సో డెట్లో కూడా లాంగ్ షార్ట్ ఉంటుంది. అండ్ దాంట్లో కూడా సెక్టార్ ఉండొచ్చు. నేను ఏదైనా డెట్లో ఏదైనా కంపెనీస్, ఆటోమొబైల్ కంపెనీస్కి మాత్రం డెట్ ఇస్తాను, లేదా బ్యాంక్స్కి మాత్రం ఇస్తాను, లేదా కొత్త టెక్నాలజీ ఏఐ వాటికే ఇస్తాను. ఇలాంటి వాటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హైబ్రిడ్ ఉంటాయి. ఇవేంటంటే హైబ్రిడ్ లాంగ్ షార్ట్, నెక్స్ట్ లేదా మల్టీ అసెట్స్. ఈ ఐదు వాటిల్లో సారీ ఈ ఏడు వాటిల్లోనూ మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ మినిమం అయితే ఒక్కొక్క ఫండ్లో టెన్ ల్యాక్స్ అయితే చేయాలి.
యా ఒక్కొక్క ఫండ్కి అది ఒక టెన్ లాక్స్ ఉంది అనేది లంసంగా ఉంది అన్ని ఈ సెవెన్ అలా పెట్టడానికి కుదరదు.
యా, సెవెన్లో పెట్టలేము, ఏదైనా ఒక దాంట్లోనే పెట్టాలి.
ఓకే.
ఈ సెవెన్లోనే పెట్టాలంటే నేను నా దగ్గర సెవెంటీ ల్యాక్స్ ఉండాలి మినిమం.
ప్రతి దాంట్లోనూ టెన్ టెన్ పెట్టుకుంటూ పోవాలి.
సెవెన్లో పెట్టాలంటే ప్రతి దాంట్లో టెన్ టెన్ పెట్టాలి. ఇది కూడా ఏంటంటే మన ఇన్వెస్టర్ యొక్క రిస్క్ ప్రొఫైల్ అనలైజ్ చేసుకొని పెట్టాలి. నా దగ్గర టెన్ ల్యాక్స్ ఉంది, నేను ఎస్ఐఎఫ్లో పెడతాను, నాకు ఎక్కువ రిటర్న్ వస్తుందంటే ఇది చాలా రిస్కీ ఫండ్. ఇక్కడ మనం ఫండ్ మేనేజర్ స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. నేను తీసుకున్న డెసిషన్స్ రాంగ్ అయిపోతే నాకు మొత్తం లాస్ అవుతుంది. కాబట్టి మినిమం మీ దగ్గర ఒక థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటే ఒక టెన్ ల్యాక్స్ ట్రై చేయొచ్చు. అది కూడా మీరు అగ్రెసివ్ ఇన్వెస్టర్ అయితే.
యా, ఎస్ఐపిస్ అనేవి అలౌడ్ అంటారా?
ఎస్ మేడం, ఇందులో ఎస్ఐపిస్ చేసుకోవచ్చు, సిస్టమేటిక్ విత్డ్రాస్ కూడా చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకోవచ్చు. కానీ మినిమం టెన్ ల్యాక్స్ అనేది ఎప్పుడు ఉండాలి. ఇప్పుడు నేను ఎస్ఐపి చేస్తానని చెప్పేసి థౌజండ్ రూపీస్తో నేను అక్కడ ఎస్ఐపి పెట్టలేను.
ఓకే.
ఫస్ట్ టెన్ ల్యాక్స్ పెట్టి ఆ తర్వాత టాప్అప్కి నేను ఎస్ఐపి చేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ ఒక టెన్ ల్యాక్స్ పెట్టేసి ఇంకా మార్కెట్ సిచ్యువేషన్ బట్టి నేను నా లిక్విడ్ ఫండ్ నుంచి సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఆ టాప్అప్ అనేది కూడా లిమిట్ అలాంటిది ఏమైనా ఉందా?
టాప్అప్కి లిమిట్ ఏం లేదు మేడం. మినిమం టెన్ ల్యాక్స్ అయితే ఎప్పుడు ఆ ఫండ్లో ఉండాలి.
ఓకే.
సో మినిమం టెన్ నుండి నేను ఎంతైనా చేసుకోవచ్చు. సో మినిమం టెన్ కన్నా కింద పడిపోతే మొత్తం విత్డ్రా చేసి మనకి ఇచ్చేస్తారు.
ఓ ఓకే.
యా,
ఇంకా మళ్ళీ నో సెకండ్ థాట్ అందులో, మళ్ళీ ఫర్దర్గా కొంచెం వెయిట్ చేద్దాము మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తారు అలాంటిది ఏమి ఉండదు ఇంకా.
లేదు లేదు మనం మినిమం టెన్ ల్యాక్స్ అయితే మెయింటైన్ చేయాలి. అది ఎందుకంటే ఇది కొంచెం రిస్క్ కాబట్టి ఆ లిమిట్ అనేది పెట్టేశారు.
ఎస్ అండి. సో స్పెషలైజ్డ్ కాబట్టి స్పెషల్గా కొన్ని ఫీచర్స్ అనేవి ఉంటాయి. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయని చూడాలి. At the same time experience కూడా ఎంత ఉంది అనేది చూసుకోవాలి.
యా, ఇది ఏంటంటే కొత్త ఇన్వెస్టర్స్కి అయితే కాదు. ఎవరైతే మార్కెట్ని చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేశారో, at least five six years of experience ఉంది, అండ్ సేమ్ టైం నా దగ్గర ఒక thirty thirty five lakhs amount ఉంది, ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, అప్పుడు మనం ఎస్ఐఎఫ్స్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే డెరివేటివ్ మార్కెట్స్ మనం చూస్తే చాలామంది మనీ పోగొట్టుకునేది ఈ డెరివేటివ్ మార్కెట్లోనే. నాకు టూ మంత్స్ బ్యాక్ ఒక ఇన్వెస్టర్ పెట్టాడు స్క్రీన్ షాట్, కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు ఈ ఆప్షన్స్ మార్కెట్లో.
ఓ
సో ఏంటంటే కొంత స్ట్రాటజీ అనుకుంటారు, వాళ్ళకి వర్కౌట్ అవుతుందని అనుకొని చేసేస్తారు. బట్ అది రివర్స్ కొట్టినప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లు మొత్తం వెళ్ళిపోతాయి. నేనేమో ఒక ఫండ్ సారీ నేనేమో ఒక స్టాక్ని ఫైవ్ హండ్రెడ్ దగ్గర అమ్మేద్దాం అనుకుంటాను, అది ఫైవ్ హండ్రెడ్ కాకుండా థౌసండ్ దగ్గరికి పెరిగిపోతే
అవును
సో నాకు లాస్ కదా. సో అన్లిమిటెడ్ లాస్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది ఈ ఫ్యూచర్ మార్కెట్లో. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రిస్క్ని బేర్ చేసుకునే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు.
అందులో అసెస్మెంట్ అనేది కూడా చూసుకోవాలి.
యా, మన suitability and assess sorry suitability assessment అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఇవన్నీ చేసుకొని మీ అడ్వైజర్ని కలిసి డిస్కస్ చేసి మీకు సూట్ అవుతుంటే ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఎస్ అండి సాయిరామ్ గారు, thank you so much అండి.
Thanks.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.